హలో అండి, welcome back to my channel. మా ఛానల్లో స్పెషల్ బచ్చలాకు బజ్జీ అండి. ఇది చాలా హెల్త్ కూడా మంచిదండి. ఇది మన పిల్లలకు కూడా చేసి పెడితే ఇష్టంగా తింటారు. వాళ్ళకి మనము కర్రీ చేసిన, పప్పు చేసిన ఇష్టపడరు కదా. సో ఇలా మనం డిఫరెంట్గా చేస్తే పిల్లలు అనేది ఇష్టపడతారు. దీనికోసం మనం ఒక కప్పు శనగపిండి తీసుకొని దాంట్లో సరిపడా ఉప్పు, కొంచెం కారం అండి, ఒక 1 స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు అండ్ కొంచెం ఒక హాఫ్ స్పూన్ వాము అండి. వాము వేస్తే మనకి బజ్జీలు అనేది కొంచెం టేస్ట్ ఉంటుంది. సో దీంట్లో కొంచెం ధనియాల పౌడర్ అండి, మీకు ధనియాలన్నా క్రష్ చేసి వేసుకోవచ్చు. కొంచెం ఈటింగ్ సోడా అండ్ ఒక హాఫ్ స్పూన్ వేసాను. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లో మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఒకటేసారి వాటర్ యాడ్ చేస్తే మనకి మరీ జారుగా అయిపోతుంది. సో చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో మనం ఇది కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి, మూత పెట్టేసుకొని. ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like and subscribe our channel. ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టాను. మూత ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఒక్కసారి మిక్స్ చేసుకొని మనము బచ్చలు కూడా ఆకులు ఉన్నాయి కదా, అవి తీసేసుకొని మొత్తం అంతా ఆకులకు పట్టేలాగా మొత్తం అంతా డిప్ చేసుకోవాలండి. డిప్ చేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే మనము దీన్ని ఫ్రై చేసుకోవాలి. సో అన్నీ ఒక్కొక్కటి వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి, వన్ వన్ డిప్ చేసుకుంటూ. సో మొత్తం ఆకుంత పట్టేలాగా డిప్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇది చేసుకోవడం చాలా సింపులే అండి. మనం ఎప్పుడు చేసే రొటీన్గా మిర్చి బజ్జీలు అలా కన్నా ఇలా హెల్త్కి కూడా మంచిగా ఉంటుంది. ఇలా బచ్చల కూర ఆకులన్నా, పాలకూర ఆకులన్నా ఎలా అయినా ఇట్లా మనం డిఫరెంట్గా కొంచెం లీఫీ వెజిటేబుల్స్తో చేస్తే అది హెల్త్కి కూడా మంచిది. మనము బజ్జీలు కూడా తిన్నట్టు ఉంటుంది కదా. సో అయిపోయిందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇది పిల్లలకి స్నాక్స్గా ఇవ్వచ్చు, లేకపోతే అన్నంకి కూడా అన్నం పెట్టినప్పుడు కూడా ఇవ్వచ్చు. ఎలా అన్నా తినొచ్చండి, మన ఇష్టం అది. బచ్చల కూర ఆకు బజ్జీ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే please like and subscribe our channel. Thank you for watching our channel.